Hello everyone, so ఈరోజు అయితే నేను నా బ్యాగ్ ప్యాకింగ్ చేయబోతున్నా. బెంగళూరు నుంచి మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేటప్పుడు ఒకే బ్యాగ్తో వచ్చిన, బట్ అమ్మ వాళ్ళ ఇంటి నుంచి బెంగళూరుకి వెళ్ళేటప్పుడు చూసినారా ఇవన్నీ సర్దాలు నేను ఇప్పుడు పెద్ద మినీ ట్రక్ అయ్యే సామాన్లు ఉన్నాయి. సో ఏమేమి తీసుకున్నా ఇక్కడ, ఇంతకు నేను ఏమేమి తీసుకెళ్ళబోతున్నా బెంగళూరుకి అనేది మొత్తం చూపిస్తాను మీకు, చూడండి. సో చూసినారా, ఇవన్నీ నా బట్టలే అనమాట. ఇవన్నీ శారీస్, మా మమ్మీ నాకు బ్లౌజెస్ కుట్టి పెట్టింది. సో ఇవేమో డ్రెస్సులు, ఇవన్నీ సర్దాలు. ఇక్కడ పైన కనిపిస్తున్నవన్నీ ఏమో అంబ్రిల్లా మోడల్ డ్రెస్సెస్ అనమాట. అండ్ ఇవన్నీ ఏమో మా చిన్నోడు సామాన్లు. ఇక్కడ ఈ పెద్ద మూటలు కనిపిస్తున్నాయా, ఇవి కూడా నావే అనమాట. అసలు ఏమున్నాయి ఈ మూటలలో ఏంటి అని అనేది నేను మీకు చూపిస్తా.
సో ఇవన్నీ ఏంటంటే నేను అక్కడ ఊర్లో ఉన్నప్పుడు టాప్స్ కానీ ఏమైనా తీసుకుని ఉంటా కదా, సో వాటన్నిటికీ సైడ్ స్టిచ్చింగ్స్ కోసమని, హ్యాండ్స్ కోసమని ఇలా ఊరికి వస్తున్నానని తెచ్చాను అనమాట. అండ్ ఇదేమో very old material, almost 5 years back material అనమాట. ఇప్పుడు కుట్టింది మా మమ్మీ నాకు. అండ్ ఇదేమో old sari converted to umbrella అనమాట. సో నేను దీని గురించి ఒక వ్లాగ్ కూడా తీసి పెట్టాను, old saris converted to umbrellas అని. సో అదనమాట ఇది స్టిచ్ చేయించింది.
ఇలా నాకు మొత్తం పేరప్ చేసేస్తారు మా మమ్మీ నీట్గా. శారీకి శారీ పెట్టికోట్ అండ్ బ్లౌజ్ ఇలా పేరప్ చేసేసి ఇలా పెట్టేసి నాకు పంపించేస్తుంది అనమాట. సో హ్యాపీగా నేను ఇంకా నా వార్డ్రోబ్లో పెట్టుకొని కావాలనుకున్నప్పుడు తీసేసేసుకోవడమే. ఇదిగోండి, ఇది బ్లౌజ్ సింపుల్ నెక్ అనమాట. I mean సింపుల్గా స్టైల్గా ఉంటుంది. ఇది శారీ ఇది. అండ్ దీనికి బ్లౌజ్ ఇలా స్టిచ్ చేసింది మా మమ్మీ. సో కొంచెం పట్టులాగా ఉందన్నమాట, ఇది పట్టు మోడల్. సో హ్యాండ్స్ వచ్చేసి ఇలా అనమాట, ఇలా ఉంటుంది. అండ్ ఇవన్నీ నార్మల్ ఇంకా డైలీ యూజ్ శారీస్ లాగా అనమాట. సో వాటన్నిటికీ ఇలా శారీ పెట్టి కోట్స్ అన్నీ పేరప్ చేసేసి పెట్టేసింది, ఇంకా రెడీ టు వేర్ అన్నట్టు అనమాట. సో వీటన్నిటికీ ఇలా బ్లౌజెస్ అన్నీ స్టిచ్ చేసి పెట్టిన అనమాట, అవి ఇవన్నీ. అండ్ ఇదొకటి, ఇది మా వారు తీసుకొచ్చిన శారీ నా కోసం. సో దానికి బ్లౌజ్ అయితే ఇలా స్టిచ్ చేసింది. చాలా నచ్చింది నాకైతే ఇది. బోట్ నెక్ లాగా కుట్టింది, చాలా చాలా బాగుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఉన్నాయి, హ్యాండ్స్ రెండు ఇలా ఉంటాయి అన్నమాట. అండ్ బ్యాక్ డిజైన్ వచ్చేసి ఇలా ఉంది. చాలా చాలా బాగుంది వేసుకుంటే. ఇది నా పెళ్లి శారీ, మా వారు నా కోసం అప్పట్లోనే ఇది 5000 పెట్టి తీసుకొచ్చినాడు. ఈ శారీకి గంజి పెట్టి ఇస్త్రీ చేయించింది అనమాట. సో దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. మొత్తం రీమోడలింగ్ చేసింది మళ్ళీ మా మమ్మీ. మొత్తం చాలా ఖరాబ్ అయింది ఇది. సో మొత్తం రీమోడలింగ్ చేసి కుట్టించింది. అదనమాట. ఇవేమో నేను కొన్ని లెహంగాస్ తీసుకున్నా రెండు. సో వాటికి ఇందులో మనకు హ్యాండ్స్ అవన్నీ వేసి మంచి నీట్గా కుట్టించేసింది. మళ్ళీ ఇక్కడ బ్యాక్ జిప్ పెట్టి అవన్నీ నీట్గా నాకు కుట్టించేసింది అనమాట. అసలు పట్టట్లేదు ఇవి. సో అవి ఇవన్నీ. అండ్ ఇంకొకటి కూడా ఉంది లెహంగా, అది బ్లౌజ్. సో ఇది ఒకటి. సో ఇలా ఉంటుంది అనమాట. లెహంగాస్ కిందవి తేలేదు నేను, ఓన్లీ ఒకటే తెచ్చాను. నాకు హ్యాండ్స్ దీనికి ఇలా జిప్ కావాలని చెప్తే మా మమ్మీ నీట్గా కుట్టేసింది.
సో ఈ సంత అంతా కూడా నాదే అనమాట, చీరలు బ్లౌజులు అనని ఇవన్నీ కూడా మా మమ్మీ నీట్గా నాకు కుట్టించేసింది. అమ్మయ్య, మొత్తానికి ఇక్కడ బ్యాగ్ అయితే సర్దేసుకున్నా. ఇదంతా నా లగేజ్ బ్యాగ్, ఇదంతా మా చిన్న లగేజ్ బ్యాగ్. సో ఇంకా ఇవన్నీ ఏంటివి అని అనుకుంటున్నారా? ఇవి మీకు ఇప్పుడు క్లియర్గా చూపిస్తా అసలు ఏమున్నాయి ఇందులో అని. సో ఇప్పుడు ఈ మూటలో ఉన్నవన్నీ ఇప్పేసిన. ఇవన్నీ ఏంటివి తెలుసా? ఇవన్నీ మిల్లెట్స్ అనమాట. అదే కొర్రలు, అరికెలు, సామెలు, ఊదలు అంటారు కదా, అవన్నమాట. సో ఈ మూటలో ఉన్నవన్నీ మా అక్కకు సంబంధించినవి, మా అక్క చెప్పిందనమాట. సో మా అక్క కోసం అన్ని 2 2 kgs packets తీసుకొచ్చిన. ఏమో సన్ఫ్లవర్ సీడ్స్ చూసినారా? ఏ సౌండ్ చేయకు. సన్ఫ్లవర్ సీడ్స్ అండ్ ఇవేమో అవిసెలు. ఇవన్నీ ఇక్కడ రేట్ తక్కువ అనమాట, అందుకే ఇక్కడ నుంచి తీసుకెళ్తున్నాము. ఇవేమో బ్లాక్ నువ్వులు అనమాట, ఇవేమో మిలాన్ సీడ్స్. సో ఇవన్నీ కూడా అన్ని కేజీ కేజీ తీసుకుంది మా అక్క. సో ఇవేంటంటే చియా సీడ్స్ అనమాట. అసలు నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా చియా సీడ్స్ని, మీకు తెలుసా? నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా. వీటన్నిటితోటి లడ్లు చేస్తుంది. ఈ sunflower seeds, chia seeds, melon seeds and అవిసెలు ఇవన్నీ కలిపి లడ్లు చేస్తుంది. చాలా బాగుంటాయి, టేస్టీ అండ్ ఉమెన్స్కి హెల్దీ అనమాట. సో రెగ్యులర్ మెన్సెస్కైనా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, మెనోపాజ్ అట్లాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఏమైనా ఉంటే చాలా మంచిగా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వీటన్నిటికి బాగా యూజ్ అవుతుంది అనమాట. సో that ఇవన్నీ మా అక్కకు సంబంధించినవి. ఈ సామాన్ అంతా మా అక్కది. అండ్ ఇక్కడ ఉంది చూసినారా బుట్ట, ఇది నాదనమాట. సో నేను కూడా కొర్రెలు 2 kgs తీసుకున్నా. సో ఇక్కడ ఏంటంటే చాలా తక్కువ కాస్ట్. ఇవి 3 kgs తీసుకున్నా కొర్రెలు. కేజీ వచ్చేసి 80 రూపీస్ అనమాట. మనకు బెంగళూరులో అయితే 260 రూపీస్ నేను బెంగళూరులో కొన్నది కేజీ. మోర్ ఇలాంటి వాటిలో అయితే ఇంకా ఎక్కువ ఉంటుంది. సో కొర్రలు అండ్ ఇంకొకటి నేను ఇవి బాత్రూమ్ స్క్రబ్బర్స్ తీసుకున్నా. ఇది కాలు కింద వేసి పర్ర పర్ర రుద్దితే బాత్రూమ్ క్లీన్ అయిపోతుంది. సో మా మమ్మీ అట్లే చేస్తుంది అనమాట. సో that నేను కూడా తీసుకున్నా. ఈ రెండు కలిపేసి మనం బాత్రూమ్ కాలు పెట్టి రుద్దేసుకోవచ్చు. అండ్ పిస్తా పప్పు, జీడిపప్పు ఇవేవో జంబో ప్యాక్ అంట. మా డాడీ బాగుంటాయి బాగుంటాయి అని చెప్తే తీసుకున్నా.
అమ్మ, నాకు నచ్చుతుంది ఇది.
సో జంబో అనమాట ఇవి. మనకు నార్మల్ పిస్తాస్, I mean normal kaju size కంటే డబల్ సైజ్ ఉన్నాయన్నమాట. ఇవి మిల్లెట్స్ అనమాట. ఊదలు, సామెలు, అంటుకొర్రలు అండ్ అరికెలు, ఇంకొకటి అరికెలు. ఇవి అన్నీ హాఫ్ హాఫ్ కేజీ తీసుకున్నాను నేను. అసలు ఏం చేస్తారు వీటన్నిటితోటి అని అనేది నేను మీకు డైట్ది ఒక వ్లాగ్ చేస్తాను ఖచ్చితంగా, అప్పుడు చూపిస్తా. ఆల్రెడీ ఇంతకుముందు చాలామంది అడిగినారు, డైట్ చేస్తామన్నారు కదా సిస్టర్, ఎప్పుడు పెడతారు వ్లాగ్ అది ఇది అని. ఖచ్చితంగా నేను బెంగళూరుకి వెళ్ళంగానే 1 వీక్ డైట్ ప్లాన్ ఏంటిది, అసలు ఏం చేస్తాము అనేది నేను మీకు చూపిస్తాను. మా వారి కోసం నేను ఇవన్నీ చేస్తాను ఈ మిల్లెట్స్ తోటి. మా వారైతే అసలు వైట్ రైసే ముట్టడు, అస్సలు అంటే అసలు ముట్టడు. నైట్ టైం చపాతి, ఆఫ్టర్నూన్ అయితే రాగి ముద్ద, ఈ గ్రెయిన్స్ తోటి అరికెలు సామెలు ఇవి చెప్పాను కదా, వీటితోటి లంచ్ ప్రిపేర్ చేస్తాను. అండ్ మార్నింగ్ ఏమో వీటితోటే జావా చేస్తాను అనమాట. అసలు ఎట్లా చేస్తారు ఇది ప్రాసెస్ అంతా అనేది ఖచ్చితంగా మంచి క్లియర్ కట్ వీడియో అయితే చేసి పెడతా, ఖచ్చితంగా చూడండి మిస్ అవ్వకుండా. నేను బెంగళూరుకి వెళ్ళంగానే చేస్తా. అండ్ ఇక్కడ చూసినారా, ఇవన్నీ మా అమ్మ ఏంటేంటో తీసి పెట్టింది, ఇవేంటో అనేది చూపిస్తా. సో ఇవేంటంటే మా మమ్మీ మొన్న జాతరకి వెళ్ళినప్పుడు బ్యాంగిల్స్ తీసుకుందనమాట నాకు మా అక్కకి. సో ఇవన్నమాట బ్యాంగిల్స్ అన్నీ, ఏవో స్టోన్స్ బ్యాంగిల్స్ అని చెప్పి తీసుకుంది. ఇప్పుడు నేను ఇవేం ఓపెన్ చేయట్లేదు, ఎందుకంటే మళ్ళీ ఓపెన్ చేసిన అంటే పగిలిపోతాయి. సో ఇవన్నమాట. సో నాకు మా అక్క కోసం తీసుకుంది. అండ్ <laughs> ఇవి బట్టలు ఉతికే బ్రష్లు. మీరు నవ్వుకోవచ్చు, బట్టలు ఉతికే బ్రష్లు కూడా ఇక్కడ నుంచి తీసుకుపోవాలా అని. లేదండి, యాక్చువల్గా నేను అక్కడేం కొనను, అంటే బయటకు వెళ్ళాను సపరేట్గా వీటన్నిటి కోసము. సో that ఇక్కడికి వచ్చినప్పుడు తీసేసుకుంటాను నేను. ఇంకా అందులో మా వారు వస్తున్నారంటే ఎలాగో మనకు వెహికల్ ఉంటుందని చెప్పి నేను అన్నీ తీసేసుకుంటా. అండ్ ఇవేమో ప్లేట్స్. అసలు ఈ ప్లేట్స్ ఏంటంటే మా మమ్మీ వాళ్ళు సర్ఫ్ ఇవి తీసుకుంటారు కదా, వాటికి ఫ్రీ వస్తాయి అన్నమాట. సో that మా మమ్మీ మా కోసం అని ఎత్తిపెట్టింది. మాకు అంటే బంధువులు మా వారి సైడ్ కానీ వస్తూ ఉంటారు కదా, సో యూజ్ అవుతాయి అని చెప్పి ఇవన్నీ తీసి పెట్టింది. సో ఇదన్నమాట పెద్ద సంత ఉంది ఇక్కడ. ఇదంతేమో మా అక్క సంత, ఇదంతేమో నా సంత. సో ఇప్పుడు ఇవన్నీ మీకు ఇవన్నీ మూట కట్టి పెట్టిన, ఇప్పుడు మీకోసం తీసిన, ఇప్పుడు మళ్ళీ ఇవన్నీ తిరిగి ప్యాక్ చేసుకోవాలి నేను. సో ఇంత లగేజ్ ఇక్కడ నుంచి మోసుకుపోవడం అవసరమా అని మీరు అనుకోవచ్చు. లేదు, కాకపోతే ఇక్కడ కాస్ట్ తక్కువ ఉంటాయి మనకు. చూసినారా, ఇవి అంటు కొర్రలు అనమాట. మా అక్క 2 kgs తీసుకుంది, 240 రూపీసే. అంటే ఇవి అనమాట అంటు కొర్రలు అంటే. సో ఇవి కేజీ 120 పడింది మనకు. అక్కడైతే బెంగళూరులో అయితే ఇది 2 kgs 2 kgs 240 పడింది మనకు. అక్కడ బెంగళూరులో 1 kg 240 రూపీస్కి వస్తుంది అనమాట. అంత కాస్ట్ ఎక్కువ, డబల్ ఉంటాయి అన్ని. ఊదలు, సామెలు, అరికలు ఇవన్నీ కూడా మనకు కొంచెం కాస్ట్ తక్కువే ఉంటాయి. సో that అందుకే మేము అన్నీ ఇక్కడ తీసుకున్నాము. మొత్తం బిల్ అయితే 3000 అబోవ్ అయిపోయింది.
ఇక్కడ వచ్చేసి ఇంకా నన్నారి బాటిల్స్ తెచ్చాడు మా డాడీ. సో నాకొకటి, మా అక్కకు ఒకటి అనమాట నన్నారి బాటిల్స్. సో అక్కడైతే మళ్ళీ అంత ఉత్త బెల్లం నీళ్ళు అలాంటివి కల్తీ ఉంటాయి. మనకు బెంగళూరులో ప్యూర్ నన్నారి దొరకదు కాబట్టి మా డాడీ తెచ్చినాడు. అండ్ ఇవేమో పొరకలు.
ఇవి ఎందుకంటే బెంగళూరులో అయితే దులుపుకోలేను నేను, చిన్న బాల్కనీ ఉంటుంది కాబట్టి దులుపుకోవడం వీలవ్వదు. సో ఈ సామాగ్రి మొత్తం మా ఇంట్లో తీసుకున్న లగేజ్ అయితే ఇప్పుడు మా అత్త వాళ్ళ ఇంట్లో నుంచి నేను ఏమేమి సర్దేస్తానో బెంగళూరుకి అది కూడా చూసేద్దాం. వచ్చేటప్పుడు ఒకే ఒక్క బ్యాగ్ తోటి వచ్చిన, ఈ బ్యాగ్ తోటి వచ్చిన, ఈ బ్యాగ్ అండ్ ఈ బ్యాగ్ అనమాట. ఈ రెండు బ్యాగులతో వచ్చిన. ఇప్పుడు చూడండి ఒక మినీ ట్రక్కి అయ్యేంత సామాన్ తీసుకెళ్తున్నా బెంగళూరుకి. సో అట్లుంటుంది అనమాట మా ఊరికి వస్తే. అండ్ ఇవేమో షాంపూ బాటిల్స్ అనమాట, ఆయుర్వేదిక్ షాంపూ అనమాట. సో ఇదేంటంటే ఆమ్లా, షీకాకాయ, హైబిస్కస్ చూసారా ఇక్కడ, ఇవన్నీ హెర్బ్స్ అన్నీ వేసి చేసిన షాంపూ చాలా బాగా పనిచేస్తుంది హెయిర్ ఫాల్కి. అందుకే ఇవి నేను 2 తెప్పించుకున్నా. అండ్ ఇక్కడేమో ఇది ప్యూర్ హనీ. సో నాకు మా అక్క కోసం అని చెప్పి మా డాడీ ఇట్లా కట్టించినాడు ప్యూర్ హనీ బాటిల్. ఇదన్నమాట మొత్తం సంత సంత ఉంది. ఇప్పుడు ఇదంతా కార్లోకి దొబ్బేసేయాలి. అండ్ ఇవేమో మా అత్తయ్య దగ్గర నుంచి తెచ్చుకున్నవి. సో ఇవి ఏంటంటే సద్దలు అనమాట. వీటితోటి ఇవి మొలకలు లాగా కూడా చేసుకోవచ్చు. అండ్ పిండి ఇదిగోండి ఇలా పిండి పట్టించుకొని రొట్టెలు కూడా చేసుకోవచ్చు. మన సైడ్ అయితే రొట్టెలు చేసుకుంటారు రాయలసీమ వాళ్ళందరూ. సో అండ్ ఇవి ఏమంటారు స్ప్రౌట్స్ లాగా కూడా చేసుకోవచ్చు, చాలా మంచిది. అండ్ ఇదేమో ఈ మూటలో ఏమున్నాయి చూడండి, ఇవేమో పల్లీలు, ఇవి విడి పల్లీలు అనమాట. అండ్ ఇవి ఏంటంటే బుడ్డలు అంటారు వీటిని. ఇవి బొగ్గులలో పెట్టుకొని కాల్చుకొని తింటే చాలా బాగుంటుంది. సో మనకు ఇప్పుడు బొగ్గులు ఇవన్నీ కుంపట్లు అవన్నీ లేవు కాబట్టి పెన్నం మీద వేసుకొని కూడా కాల్చుకొని తినొచ్చు, చాలా బాగుంటాయి టేస్ట్ ఇవి. అండ్ ఇక్కడ ఇంకొకటి ఉంది, ఇది ఏమో బియ్యం బస్తా, 50 kgs బియ్యం బస్తా అనమాట ఇది. సో ఇప్పుడు పెద్ద ప్రాసెస్ ఏంటంటే ఈ బియ్యం మొత్తం అన్నీ కింద పోసుకొని పురుగు పట్టకుండా మందు కలుపుకోవాలంట. మందు కలపాలంటే ఇప్పుడు ఈ బియ్యం మూటలో ఉన్న బియ్యం మొత్తం కింద పోసుకోవాలి. ఇది బోరిక్ పౌడర్ అనమాట. సో ఇప్పుడు ఇదంతా ఈ బియ్యంలో కలిపేస్తే చీమలు అంటున్నా, పురుగులు రావు. చిన్న దగ్గర దగ్గరకు వచ్చి చూపి, కానీ అట్లా మూట ఎత్తదంతా చూపి అట్లా.
ఇవి వచ్చి ఇట్లా దగ్గర ఈ పౌడర్ చూపి. కానీ ఇట్లా ఎట్లా వేసేద్దామా ఇట్లా?
మొత్తం వేసి ఇంకా ఈడ కూడా
ఇదంతా ఇప్పుడు ఇట్లా కలుపుకోవాలి. ఇది బోరిక్ పౌడర్ వేసేసి అంతా కలుపుకుంటే మనము పురుగులు రావన్నమాట. మళ్ళీ మనం వండుకునేటప్పుడు బియ్యం ఎట్లా కడుగుతాం కాబట్టి, సో దీనికి బోరిక్ పౌడర్ యాడ్ చేసినాం కాబట్టి ఇంకొంచెం నీట్గా వాష్ చేస్తే ఒక 3-4 టైమ్స్ వాష్ చేస్తే మంచిది. లేదంటే కొంచెం కెమికల్ కదా, మళ్ళీ తేడా వచ్చేస్తాయి అన్నమాట. నీట్గా కలుపుకొని మళ్ళీ మూటలోకి ఎత్తి పెట్టుకుంటే మనకు పురుగు పట్టదు. ఇంకా మా హస్బెండ్ వాళ్ళ పిన్నమ్మ వాళ్ళు పంపించారనమాట ఇవి.